ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువులన్నీ ధరలు?
మామూలుగా లేవండి. నూనె రేటు కానీ, బియ్యం కానీ, పప్పులు కానీ కొనలేకపోతున్నాం. మాకు వచ్చేది ఏడు వందల రూపాయలు కూలి, దాంట్లో ఇవే కొనుక్కోవాలి, ఇంటి అద్దెలే కట్టుకోవాలి చెప్పండి. మామూలుగా లేవు రేట్లు. అదే చెప్దామని నేను.
అంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా పెరిగిపోయినాయండి.
బాగండి. చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఒక మాటలో చెప్పాలంటే అంత లేవు. మరి జగన్ గారు ఎక్కాక మరి దారుణం అయిపోయింది.
అంటే రేట్లు అంటే మన ఒక్క చోటే కదండి, రాష్ట్రం మొత్తం పెరిగిపోయినాయి కదా, అన్ని రాష్ట్రాల్లో పెరిగిపోయినాయి, ఒక్క మన రాష్ట్రంలోనే కాదు కదా.
మరి మాలాంటి సామాన్యులు బతకాలంటే ఇప్పుడు డైలీ ఏడు వందలు తెచ్చుకొని పిల్లం పిల్లల్ని పెంచుకోవాలంటే ఎక్కడైద్దండి?
అంతకుముందు ఎంత ఉండేదండి మీకు డైలీ ఎంత వచ్చేది?
అప్పుడు మన కూలి వచ్చినా నిత్యావసరాలు తక్కువ ఉండేవి. రెండు వందల్లో ఇంట్లో అయిపోయేది, మూడు వందలు ఏమైనా దాచుకోవడానికైనా ఉండేది. ఇప్పుడు అసలు ఐదు వందల నోటు మారుతుంటే పది రూపాయల లాగా అయిపోతుంది. అది పరిస్థితి.
మరి పథకాలు ఏమన్నా వస్తున్నాయండి? పిల్లలు చదువుకుంటున్నారు,
ఆడపిల్లలు పథకాలు ఇస్తున్నారు అమ్మఒడి అని చెప్పి, ఏం అవసరం ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాగేస్తుంటే వస్తుంది.
వస్తుందా మీకు?
కానీ ఇంకా అదొకటేనండి, అమ్మఒడి ఒకటే.
ఇంకేమొస్తుంది?
పిల్లలు
మేడం గారు డ్వాక్రా గ్రూప్లో లేరండి, రుణమాఫీ అవ్వలేదా?
ఉన్నారు. రుణమాఫీ పడింది మొన్న, పడింది, అది ఒకటే పడింది. అది
మరి పథకాలన్నీ ఇస్తున్నారు కదండి, ఎలా అనిపిస్తుంది?
పథకాలు ఎందుకండి వేస్ట్.
అవసరం లేదా మీకు?
వద్దండి బాబు, పథకాలు వద్దు కానీ ఆ రేట్లు తగ్గించమని చెప్పండి. పథకాలు వద్దు ఏమొద్దు కానీ చక్కగా బతుకుతాం. ఏ పథకాలు వద్దు ఏమొద్దు కానీ అది మా బాధ.
మరి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
పనులు ఉండట్లేదు సరిగ్గా, పనులు కూడా ఉండట్లేదు. పని ఒక వారం చేసామంటే రెండో వారంలో ఖాళీ అయిపోతున్నాం. మరి అది
మరి ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు గారు అయితే
ఎందుకని చంద్రబాబు గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆయన హయాంలో పనులు బాగా సాగినాయి మేడం, బాగానే చేసుకున్నాం, ఇంత ఇబ్బంది ఎప్పుడూ లేదు. అది
అంటే ఇప్పుడు కూడా అంటే కొంతమంది మీరేం పనుల్లో ఉంటున్నారు, కొంతమంది చేసే వాళ్ళు బాగానే ఉన్నాయి చేసుకుంటున్నామని కూడా అంటున్నారు కదండి. అంటే రేట్లు పెరిగినాయి అంటే కూలి పెరిగింది, రేట్లు పెరిగినాయి అని అంటున్నారు కదా.
కూలి ఎక్కడ పెరిగింది మేడం? కూలి ఎక్కడ పెరిగింది? అదే కూలి. అప్పుడు ఏమి ఇచ్చేవారు, ఇప్పుడు అదే ఇస్తున్నారు. కూలీలు ఏం పెరగల.
పథకాలు అవసరం లేదండి అసలు.
పథకాలు అవసరం లేదు మేడం, మనకు పనులు ఉండి రేట్లు తగ్గించి కొంచెం పనులు ఆడితే చాలు. ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు, పథకాలు ఇచ్చి ఇక్కడ కూరగాయ రేట్లు పెంచి నూనె ఎంత మేడం? కేజీ రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు చెప్తున్నారు. కందిపప్పు కూడా అలాగే ఉంది. బియ్యం పద్దెనిమిది వందలు పదిహేడు వందలు బస్తా. అది
అంటే వడ్లు రేట్లు కూడా పెరిగిపోయినాయి అంట కదండి. వడ్లు ఇప్పుడు రైతు దగ్గర నుంచి కొనే దగ్గర కూడా వడ్లు రేటు పెరిగిపోయినాయి కాబట్టి బియ్యం రేటు పెంచేశారు అంటున్నారు కదండి.
రైతులు పెంచితే పెంచవచ్చు, వాళ్ళు పంట నష్టానికి వాటికి జరిగితే పెంచవచ్చు. దాని మీద జగన్ గారు ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి కదా. అది
మరి నెక్స్ట్ Chandrababu Naidu గారు మేము అధికారంలోకి వస్తే మరి ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు, అప్పుడు కూడా అవసరం లేదా పథకాలు?
పథకాల కోసం అసలు పథకాల కోసం ఎవరు అడిగారండి? శుభ్రంగా ఉంటే చాలు. పథకాలు ఇచ్చి మా ప్రాణాలు పోవటం తప్పించి ఏం లేదు. నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి పథకం అంట, ఎందుకు మేడం అది?
అడిగామా మేము? అది ఇంకేం లేదు.
మరి అడగలేదని తీసుకోకుండా ఉంటున్నా ఉండట్లేదు కదండి, ఇస్తున్నారు కదా.
ఆయన వేస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నాం, కానీ మనకు మనం వెళ్ళి అడిగింది లేదు, మీరు వేస్తారా అని ఓటు వేసింది లేదు. మేము అడిగాము మేడం ఆయన వేయమని. అందుకోసం నేనేం అనట్లా, పథకాలు ఇవ్వకపోయినా రేట్లు తగ్గించి కొంచెం పనులు ఆడేటట్టు చూస్తే చాలు.